మండల ఆఫీస్ కేంద్రాల చుట్టూ తిరుగుతూ, కలెక్టర్లకు అర్జీలు పెడుతూ, ప్రభుత్వ కార్యాలయాలకు చెప్పులు అరిగేలా తిరుగుతూ, చివరికి ఎవడికి పడితే వాడికి లంచాలు ఇచ్చుకుంటూ పోతా ఉన్న పరిస్థితుల్లో మన గ్రామాలను మనం చూసాం. ఇటువంటి వ్యవస్థను బాగు చేసేందుకు ఆ ప్రతి గ్రామానికే ఒక సచివాలయం తీసుకొచ్చాం. ఎవరికైనా కూడా 72 గంటల్లోనే అది అందుబాటులోకి తీసుకురాగలిగే మెకానిజం కోసం ఈ వ్యవస్థ ఉంది అన్నది మర్చిపోవద్దు అని చెప్పి మీ అందరితో కూడా నేను కోరుతా ఉన్నాను.
చంద్రగిరి నియోజకవర్గంలో సచివాలయాలు ఎలాంటి సేవలు ప్రజలకు అందిస్తున్నాయి, మోహితే కావాలి, అభివృద్ధి కొనసాగాలి అనే ఒక చర్చ నడుస్తున్న సందర్భంలో అసలు ఈ అభివృద్ధి ఎలా ఉందనేది ప్రత్యక్షంగా ప్రజలకి చూపించడం కోసం వచ్చాను. మీరు నా వెనకాల విజువల్స్లో చూడొచ్చు, సచివాలయం బిల్డింగు నిర్మించడం జరిగింది. ముందుకు వెళ్తే మీకు ఆఫీస్ బిల్డింగు ఇక మీరు చూడొచ్చు. రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ర్యాంపు, రెండు మెట్లు. మామూలు ప్రజలు వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కి మెట్ల మీద వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు, మన సోదరులు ఎవరన్నా అంగవైకల్యం ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు వచ్చినప్పుడు ఇలా తీసుకుని అలా వస్తారు. అలా వచ్చి ఇక్కడి నుంచి ఈ ర్యాంపు ద్వారా సులభంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఈ ఏర్పాటు అనేది ఉంది. సచివాలయానికి సంబంధించి ఏర్పాట్లు కూడా ఉన్నాయి. వచ్చే పబ్లిక్ వాళ్ళ వాళ్ళ సర్వీసులు ఏ రకంగా కావాలనుకుంటారో ఇలా అన్ని రకాల సర్వీసులు ఆయా గ్రామాలకు సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే పొందే విధంగా ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో 43 కోట్లతో 104 సచివాలయాల్ని నిర్మించారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలకి చాలా అద్భుతమైన సౌలభ్యంగాను ఎంఆర్ఓ ఆఫీసులకి తిరిగే అవసరం లేకుండాను చేస్తూ మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ అభివృద్ధిని ఇలా ప్రజల కోసం జగనన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారు.